హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన latest update news అయితే రావడం జరిగింది. అది కూడా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం. ఇక 13 జిల్లాలే అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ఎన్నో కొత్త విధానాలను రద్దు చేస్తూ వచ్చింది. ఇలా జగన్మోహన్ రెడ్డి అమలు చేసినటువంటి ఎన్నో కొత్త విధానాలను ఇప్పటికే రద్దు చేయగా తాజాగా చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 13 జిల్లాలను కాస్త 26 జిల్లాలుగా మార్చిన విషయం మనకు తెలిసిందే. ఇలా ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలను పార్లమెంట్ సెగ్మెంట్ కేంద్రంగా ఒక జిల్లాగా గుర్తిస్తూ 26 జిల్లాలను చేశారు. నిజానికి 25 పార్లమెంట్ స్థానాలు ఉన్న విశాఖలో పెద్ద నియోజకవర్గాలు ఉండటంతో వాటిని రెండుగా విభజించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలు ఉన్నాయి. అయితే ఈ 26 జిల్లాల వల్ల ఎక్కడ పెద్దగా సమస్య అయితే ఏర్పడలేదు. కానీ పలుచోట్ల మాత్రం జిల్లాల పేర్లు మార్చాలని, అలాగే కలెక్టర్లకు భవనాలు లేకపోవడంతో కలెక్టర్ల కోసం అద్దె భవనాలు ఏర్పాటు చేశారు. ఇలా కొత్త జిల్లాల వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ ఉందని భావించిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరిగి కొత్త జిల్లాలన్నింటినీ రద్దు చేసి ఇకపై ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలనే ప్రకటించాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే విషయంపై చర్చలు కూడా జరుగుతున్నాయట. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయనే విషయంపై క్లారిటీ రానుంది. ఇక జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ఇసుక పాలసీ మద్యం విధానాన్ని కూడా రద్దు చేసే ఉచిత ఇసుక పాలసీతో పాటు పాత విధానంలోనే మద్యం దుకాణాలను కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే కదా. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశారు. ఇక తాజాగా ఈ 26 జిల్లాలు అనే ప్రతిపాదన కూడా చంద్రబాబు నాయుడు రద్దు చేసి పాత జిల్లాలనే ప్రకటించబోతున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.